హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to our channel. ఈరోజు వీడియో Banana juice అయితే చేసుకుందామండి. Summer అయితే వచ్చేసింది కదండి. పిల్లలైతే చల్ల చల్లగా ఏదైనా చేసి మని అడిగినప్పుడు ఇలా మనం ఇంట్లో ఉన్న వాటితోనే Banana juice అయితే రెడీ చేసుకోవచ్చు. అయితే వచ్చేయండి వీడియోలోకి. అయితే నేను రెండు బనానా తీసుకున్నాను. ఇలా కాయ కాయ వేసేయచ్చు, కానీ జ్యూసు నల్లగా అయిపోద్ది. అందుకని ఇలా మిక్సీ జార్లో చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకుందాం. నేనైతే రెండు తీసుకున్నాను. మీరు ఎక్కువ జ్యూస్ చేసుకోవాలంటే కొంచెం రెండు కాయలు ఎక్స్ట్రా తీసుకోండి. ఇలా ముక్కలు కట్ చేసుకొని మిక్సీ పట్టుకుంటే జ్యూస్ అయితే కలర్ మారదు, నల్లగా రాదు, బాగొచ్చింది. దానిలో హార్లిక్స్ రెండు ప్యాకెట్లు తెప్పించుకున్నాను, ఒకటైతే వేసేస్తున్నా. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా హార్లిక్స్ వేసుకుంటే Banana juice అయితే చాలా బాగుండిద్ది. వేసవికాలం వచ్చేసింది కదా. మనం రెండు స్పూన్ల వరకు పంచదార వేసుకుందాం. ఇందులోనే పాలు కూడా వేసుకుంటున్నాను. కాచి చల్లార్చి బాగా చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇదైతే మిక్సీ వేసుకున్నాం. దీనిలో వచ్చేసి ముందుగానే రెండు గ్లాసులు అయితే చేస్తున్నాను నేను. జీడిపప్పులు వేసుకుందాం. హార్లిక్స్ కూడా వేస్తున్నా. గ్లాసుల నిండా పోసుకోండి.
Banana juice అయితే అయిపోయింది. మనం ఇంట్లోనే ఈ సమ్మర్కి ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. హార్లిక్స్ ఇలా పైన వేసుకోండి. దాని మీద జీడిపప్పులు. అంతే, బనానా జ్యూస్ అయితే అయిపోయింది, రెడీ.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వచ్చేసి మా అమ్మ బనానా జ్యూస్ చేసింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఎలా ఉందో తాగి చెప్దాం. మీరు ఇలా ట్రై చేసుకోండి ఫ్రెండ్స్, Summer కదా, బాగుంటుంది, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇదిగోండి జీడిపప్పు హార్లిక్స్ సిప్పు సిప్పులు తగులుతున్నాయి, సూపర్ ఉంది. మీరు కూడా ఖచ్చితంగా చేసుకోండి ఫ్రెండ్స్. బయటకు తాగటం కన్నా ఇంట్లో చేసుకొని తాగేవి చాలా బెటరు, చాలా టేస్టీగా ఉంది. ఇంకంతే friends, like, share, subscribe, bye.